హలో అండి అందరికీ. సో అందరు బాగున్నారా? చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే నేను పెట్టట్లేదు. అండ్ నన్ను కొంతమంది అడిగారనమాట, హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత నువ్వు ఎటువంటి అప్డేట్స్ ఇవ్వట్లేదు ఏంటి అని. అంటే ఎటువంటి అప్డేట్స్ అంటే నేను చాలా వరకు అన్ని వీడియోలో షేర్ చేసుకుంటాను. బట్ ఏమైపోయిందంటే అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత నా బాడీ స్టెయిన్ అవ్వటం వల్లనో లేకపోతే ఏంటో నాకు తెలీదు, సో నేనైతే చాలా వీక్ అయిపోయాను. ఇది ఎవ్వరికి తెలియదు. అంటే నేను ఎప్పుడు ఫుడ్ వీడియోస్ పెడుతూ ఉంటాను, కామెడీ వీడియోస్ చూస్తూ ఉంటాను కాబట్టి అంటే మైండ్లో ఏముండిద్ది అంటే ఎవరికైనా సరే ఓకే she is okay అంటే నేను ఎవరైనా వీడియోస్ చూసి ఓకే తను బాగానే ఉంది అనుకుంటాను. మనం ఎవరికైనా చెప్పుకుంటేనే ఏంటి అన్నది అర్థమవుతుంది కదా. సో నాకు కొంచెం హెల్త్ అనేది బాగా వీక్ అయిపోయింది. ఓకే బాగానే ఉంది అంటే కొంచెం రికవర్ అయ్యాను. వీడియోస్ చేసే అంత స్ట్రెంగ్త్ అయితే నాకు లేదు. Because video చేయాలంటే ఫేస్ యాక్టివ్గా ఉండాలి. సో తిన్నా యాక్టివ్నెస్ రావాలి కదా. ఫేస్లో అస్సలు యాక్టివ్నెస్ లేదు, బాగా డల్ ఉంటుంది. నాకు ఇంకా అది నచ్చట్లేదు. చేసిన వేస్టే అవసరమని ఎప్పుడో చేసిన కామెడీ వీడియోస్ కానీ ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చిన వీడియోస్ నేను దాదాపు పోస్ట్ చేస్తూ వచ్చాను, కొత్తగా ఏం చేయలేదు. అండ్ కొన్ని రోజులు ఇంకా ఫిబ్రవరి స్టార్ట్ అయింది. మళ్ళీ ఫిబ్రవరి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక 1 వీక్ సెల్ఫ్ ఐసోలేటర్ తీసుకుందాము, అసలు ఇది కూడా స్టాప్ చేద్దాము, ప్రశాంతంగా ఉందాము, ఏ వీడియో పెట్టాలి, ఏది పెట్టాలి, కామెడీ పెట్టాలా, ఫుడ్ పెట్టాలా, అసలు ఈ టెన్షన్ లేకుండా ఒక 1 వీక్ హ్యాపీగా నా కోసం నేను టైం స్పెండ్ చేసుకుందాము, నా హెల్త్ నేను కరెక్ట్ చేసుకుందాము అన్న ఇదితో నేను స్టాప్ చేయాల్సి వచ్చింది. నేను ఎప్పుడు స్టాప్ చేయలేదు. నేను స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అయిపోయింది అనుకుంటాను. ఈ 4 ఇయర్స్లో ఈ 5 డేస్ కూడా నేను ఎప్పుడు వీడియో పెట్టకుండా లేను, ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా. బట్ ఏంటంటే బాడీ అంటే బాడీ అని కాదు, యాక్టివ్నెస్ ఉండాలి కదా మనిషిలో. సో కొంచెం అంతే. సో చాలా బాగున్నాను ఇప్పుడైతే, మంచిగా రికవర్ అయ్యాను, సూపర్గా ఉన్నాను. ఇక్కడ నుంచి మనం మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే పెట్టుకుందాము. సో నాకు రీల్స్ చేయాలని అస్సలు ఇంట్రెస్ట్ లేదు. కొన్ని రీల్స్ ఉన్నాయి, కామెడీ రీల్స్, అవి మంచిగా పోస్ట్ చేసేస్తాను, చేసింది ఎందుకు వేస్ట్ చేయాలి అని. సో కామెడీ రీల్స్ ఒకటి, ఫుడ్ కంటెంట్, మీకేమైనా ఇంకా పనికొచ్చి చేయాలని ఉంది అంటే పనికొచ్చేవి అంటే ప్రొడక్ట్స్ గురించి అలా మంచిగా చేయాలని ఉంది. సో మనం హ్యాపీగా అవి చేసుకుందాము. ఇంతవరకు అంటే I mean ఇంకంతే, ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. అసలు నేను మార్నింగ్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను. అమ్మో ఇన్ని రోజులు అయిపోయింది, ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని మార్నింగ్ ప్లాంట్స్ వీడియో అయితే పెట్టాను.
గ్యాప్ వచ్చింది కాబట్టి, అంటే మీకు తెలిసినంత వరకు 5 days old videos reels అప్పుడు జనవరి నుంచి నేను అదే అప్డేట్ చేస్తూ అదే అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఈ మధ్య అసలు జనవరి తర్వాత నుంచి అసలు నేను ఏమి అంటే అక్కడికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి అసలు నేనేమి రీల్స్ చేయలేదన్నమాట. ఇంకా అవే ఉన్నాయి, కుదిరితే అవి పోస్ట్ చేస్తాను, చూద్దాం. అంతేనండి, నేనైతే చాలా బాగున్నాను, ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యాను. ఇన్ని రోజులు నేను వీడియో పెట్టలేకపోవడానికి రీజన్ నా కోసం నేను టైం తీసుకుంటున్నాను. Because మనం కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాం అనమాట. సో మీకు ఏమైనా చేంజ్ తెలుస్తుంటే నాకు చెప్పండి. ఆ ఎక్స్పెరిమెంట్స్ వల్లే ఇలా అయితే ఉన్నాను. సో ఇదన్నమాట విషయం. ఇక నుంచి డైలీ వస్తాయి మీకు వీడియోస్. Bye bye bye.